హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలాగున్నారు? బాగున్నారా? ఈరోజు మనం దద్దోజనం చేసుకోబోతున్నాం. చాలా ఈజీ రెసిపీ. ఫస్ట్ ఆయిల్లో మనం ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు వేసుకున్నాం. ఈ దద్దోజనం స్టమక్ ఎవరికైతే బాగోదో మరియు ట్రావెలింగ్ టైంలో ఈజీగా, వెరీ ఈజీగా చేసుకునే రెసిపీ. క్విక్గా తొందరగా అయిపోతుంది కనుక ఎండల్లో ఎక్కువ ఉన్నప్పుడు కూడా ఇలాంటి రెసిపీస్ చేసుకొని తింటే మనకి హెల్త్ కొంచెం ఈజీగా డైజెషన్ అవుతుంది కనుక బాగుంటుంది. నెక్స్ట్ మనం ఈ పోపు దినుసులు వేగిన తర్వాత పక్కన కొంచెం పెరుగు మనం పెట్టుకోవాలి. హాఫ్ లీటర్ పెరుగు, కరివేపాకు, మిర్చి వేసుకోవాలి. ఫ్రెండ్స్, నేను ఇలాంటి సింపుల్ రెసిపీస్ చాలా ఉన్నాయి, నేను తప్పకుండా తెలియజేస్తాను మీకు. నా ఛానల్ మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది కనుక మీరు లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే నా వీడియోస్ మీకు అందుతాయి. కావున ఫస్ట్ ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి కొంచెం, ఓకేనా? ఓకే, ఇప్పుడు మనం ఫ్రై అయిపోయింది కదా. మనం ఫస్టే ముందు రైస్ని ఉడికించి ఉంచుకున్నాను నేను. ఆ రైసు మీకు ఏ రైస్ ఇష్టం ఉంటే ఆ రైసు ఉడికించి ఉంచుకోండి. బాస్మతి రైస్ అయితే బాస్మతి రైసు, లేదంటే నార్మల్ రైస్ అంటే నార్మల్ రైసు. అది ఉడికించిన రైస్ని మనం ఇప్పుడు వేసుకుంటున్నాం కదా, చూస్తున్నారు కదా మీరు. వేసుకోండి, మీకు ఎంత పరిమాణంలో కావాలంటే అంత పరిమాణంలో వేసుకొని ఆ పోపు దినుసుల్లో వేసుకోవాలి. ఆయిల్ మాత్రం తక్కువగా వేసుకుంటే మంచిది. ఈ దద్దోజనంలో ట్రావెలింగ్ పర్పస్లో అయితే చాలా బాగుంటుంది. ఇది బాక్స్లో పెట్టుకొని ఎండాకాలంలో ట్రావెలింగ్ చేసినప్పుడు కంపల్సరీ దద్దోజనం ప్రతి ఒక్కరు తీసుకెళ్తారు. ఓకే, ఇప్పుడు మనం పెరుగు కూడా వేసుకుంటున్నాం. హాఫ్ లీటర్ పెరుగు పెట్టుకున్నాం కదా, హాఫ్ లీటర్ పెరుగు కూడా వేసుకుంటున్నాం. కలుపుకోవాలి, పెరుగు వేసుకొని కలుపుకోవాలి. తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. వేసుకొని కలుపుకుంటే సరిపోతుంది. వన్ స్పూన్ పడింది, సరిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్? ఇలాగా వెరీ సింపుల్ రెసిపీస్, ఇంకా ఎన్నో సింపుల్గా చేసుకునే రెసిపీస్ మీకు చూపిస్తాను.